Hello friends, welcome to SRK facts badi channel. iBomma Ravi అంటే ఇమ్మడి రవి తన ఇంటి పేరులోని మొదటి అక్షరంతో iBomma అనే ఒక వెబ్సైట్ క్రియేట్ చేసి అందులో కొత్త సినిమాలు రిలీజ్ చేశాడు. చట్టపరంగా తాను చేసింది ముమ్మాటికి తప్పే, కానీ పేద మధ్యతరగతి ప్రజలకు ఫ్రీగా సినిమాని దగ్గరకు తీసుకుని వెళ్ళాడు. ఈ iBomma వెబ్సైట్ కారణంగా సినీ ఇండస్ట్రీకి 2000 కోట్లు నష్టం వాటిల్లింది. కానీ భారీ బడ్జెట్లతో సినిమా తీసి అధిక మొత్తంలో రెమ్యూనరేషన్ తీసుకుంటూ టికెట్ ధరని కూడా అధికంగా పెంచుకుంటూ తిరిగి ప్రేక్షకులపైనే ఒత్తిడి తీసుకుని రావడం ఎంతవరకు సమంజసం అంటూ నెటిజన్లు సినీ ఇండస్ట్రీ పైన మండిపడుతున్నారు. ఒక మధ్యతరగతి ఫ్యామిలీ సినిమా చూడాలి అంటే టికెట్ ధరకి, స్నాక్స్కి, వాటర్ బాటిల్ కొనాలన్నా సరే కొనలేని పరిస్థితి ఏర్పడింది ఈ రోజుల్లో. అటువంటి సమయంలో iBomma వెబ్సైట్ సామాన్య ప్రజలకి దగ్గరయ్యింది. ఈ iBomma వెబ్సైట్ని రవి కరేబియన్ దీవుల నుండి ఆపరేట్ చేస్తున్నట్లు పోలీసులు నిర్ధారించారు. ఏది ఏమైనా సరే చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. కోర్టు మాత్రం iBomma రవికి రిమాండ్ విధించినట్లు సమాచారం. మరోవైపు iBomma రవి చేసింది తప్పు కాదు అని సామాన్య ప్రజలు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు.